పరిపాలన అంటే ప్రజలకు ఏం కావాలో అది చేయటమేనని, గత ప్రభుత్వం మాదిరిగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయటం కాదని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 15వ డివిజన్లో రౌండ్ తూము వద్ద రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. డివిజన్కి విచ్చేసిన మంత్రికి స్థానిక ప్రజలు, టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 45వ డివిజన్ నుంచి 15, 16 డివిజన్లకు రాకపోకలు సాగించేందుకు అనువుగా రౌండ్ తూము రోడ్డును ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు.
ఈరోజు నెల్లూరులో 44వ డివిజన్ నుంచి 15వ డివిజన్, 16వ డివిజన్కి పోయేదానికి, 45 నుంచి 15, 16 డివిజన్లు పోయేదానికి ఒక రౌండ్ తూమ్ అనే ఒక బ్రిడ్జ్ ఉండేది.
45
దాని పేరే రౌండ్ తూమ్, రౌండ్ తూమ్, రౌండ్ తూమ్ అని.
రౌండ్
ఎందుకంటే 14-19లో వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళు సార్ రౌండ్ తూము, అక్కడ బ్రిడ్జ్ లేదు సరిగా, మీరు ఒక బ్రిడ్జ్ చేయండి అని రిక్వెస్ట్ చేశారు. 14-19లోనే దీన్ని యాక్చువల్గా ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. కొంత వర్క్ కూడా పూర్తి చేశాము. అయితే బ్యాలెన్స్ వర్క్ ఉంటే, అంటే ఆ కాలమ్స్లో ఒక్క కాలం మిగిలిపోయింది.
75%
అప్పటికి గవర్నమెంట్ మారింది. ఆ ఒక్క కాలం పూర్తి చేసి స్లాబ్ వేసి ఉంటే ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం అయిపోయినది బ్రిడ్జి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించారు. అది పరిపాలన కాదు. పరిపాలన అంటే ఏంటంటే ప్రజలకి సేవ చేయటం, ప్రజల అవసరాలు ఏదో కనుక్కొని చేయటం. అంతేగాని తెలుగుదేశం వాళ్ళు చేశారు కాబట్టి 14-19లో మేము చేయకూడదు, వాళ్ళు అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు కాబట్టి మేము క్లోజ్ చేయాలా. అదేవిధంగా ప్రతి ఒక్కరికి 2 రూపాయలకి చక్కగా 20 లీటర్ల వాటర్కి నెల్లూరులో 6 లక్షల లీటర్ల వాటర్ పెట్టాను సుజల స్రవంతి ప్రాజెక్ట్. దాన్ని మూసేశారు, ఉన్నీ మూసేశారు, స్టార్ట్ చేసి ఆపేశారు. ఇలా అనేక కార్యక్రమాలు గత ప్రభుత్వం చేసింది. ఏదేమైనప్పటికీ ప్రజలకి ఏదైతే ఎలక్షన్స్ మాట ఇచ్చామో ఎలక్షన్స్ ముందు అవి తూచా తప్పకుండా ఈరోజు సూపర్ 6 కానీ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. దీనివల్ల ఏంటంటే 45 నుంచి 15, 16 పోవటానికి కానీ, 15, 16 నుంచి 45 పోవటానికి ప్రజలకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకా కొన్ని బ్రిడ్జిలు కూడా రావాలి, ఇలాంటి వాటిని కూడా అధికారులు వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా రైల్వే ట్రాక్ మీద కూడా బ్రిడ్జెస్ చేయమని 2014-19లోనే శ్రీనివాసరెడ్డి గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అప్పుడు అమృతలో పెట్టించారు.
అయితే అప్పుడు అది వర్కౌట్ కాలేదు.
అమృతలో పెట్టించారా?
ఇప్పుడు మళ్ళీ వర్కౌట్ చేస్తాం. అయితే అక్కడ ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం వస్తుంది. మేజర్గా ఒక రైల్వే బ్రిడ్జ్ కట్టాలంటే ఆ రోడ్డుకు ఆపకి పక్కుండే యొక్క ఎన్నో హౌసెస్ని యాక్చువల్గా ల్యాండ్ అక్విజిషన్లో తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని ఆలోచిస్తున్నాం. ల్యాండ్ అక్విజిషన్లో ఎంతమంది నష్టపోతారు, బ్రిడ్జ్ కట్టడం వల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారని వర్కౌట్ చేస్తున్నాం. దాన్ని బట్టి దాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఏదైనా నెల్లూరు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి నేను చెప్పేది ఒకటే, ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు ఆయన. మీరు కట్టే ట్యాక్సులన్నీ దానికి వెళ్తున్నాయి వడ్డీ అసలుకి. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఏదైతే సూపర్ 6 చెప్పారో అవన్నీ చేస్తూ డెవలప్మెంట్ కూడా ఇలాంటి బ్రిడ్జిలు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు. నేను అధికారులందరికీ ఒకటే చెప్పాను, 2026 జూన్ 12కి నెల్లూరు సిటీలో ఉన్న, రూరల్లో ఉన్న రోడ్లన్నీ కంప్లీట్ చేయాలని. డ్రైన్స్ ఏదైతే పెద్ద డ్రైన్స్, ఇది పక్కనే ఒక డ్రైన్ ఉంది, ఈ పక్కన ఇళ్ల మధ్య ఒక పెద్ద కాలువ పోతుంది. ఈ డ్రైన్స్ అన్నీ కూడా యాక్చువల్గా ఈరోజు అంటే మెయిన్గా ఏంటంటే ఉయ్యాల కాలువ అలాంటి కెనాల్స్ ఉన్నాయి. మళ్ళీ ఇటువంటి కెనాల్స్ ఏదైతే ఉన్నాయో వాటి బ్రాంచ్ కెనాల్స్ కూడా ఉన్నాయి. బ్రాంచ్ కెనాల్స్ అవన్నీ చేయడానికి 50 కోట్ల రూపాయల బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. దాని టెండర్ విషయం కూడా ఫైనల్ స్టేజ్లో ఉంది. బహుశా నెక్స్ట్ వీక్ టెండర్ పిలుస్తారు. అది అయిపోగానే ఆ డ్రైన్స్ కూడా రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయటం జరుగుతుంది. 165 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్కి హడ్కోలోని వాళ్ళు మళ్ళీ రివైజ్ చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు దాన్ని శాంక్షన్ చేయించారు. ఏదైతే 2014-19 ఆగిపోయింది, అది అంటే గత ప్రభుత్వం ఆపేసింది. మా మీద కోపంతో 940 కోట్లు ప్రజల సొమ్ము ఖర్చు పెడితే దాన్ని ఆపేసింది. అది కూడా పూర్తి చేశారు. కాబట్టి నేను ఒకటే ప్రజలకు చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి. ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు తప్పకుండా చేస్తాం.
ఈ బ్రిడ్జికి చాలా కాలానికి మోక్షం వచ్చింది. ఫస్ట్ ఈ బ్రిడ్జి కోసం అనేక సార్లు గట్టిగా మాట్లాడడం జరిగింది. మనం మాట్లాడినా కూడా అక్కడ స్పందించే నాయకుడు ఉండాలి. మంత్రి గారు ఆ రోజు నేను ఇదొకటి దీని మీద ఇంకో బ్రిడ్జి కట్టమన్నాను. బాలాజీ నగర్కి, ఆదిత్య నగర్కి, సోమదాస్ స్కూల్కి పోయే ప్రాంతానికి మరి ట్రాఫిక్ తగ్గుతుంది, ఆ ట్రాఫిక్కి ఈ బ్రిడ్జి కట్టాలి అని చెప్పి సార్ చెప్పినప్పుడు సార్ ఒప్పుకోవడం జరిగింది. ఆ రోజు ఇక్కడ కొత్తది కట్టాలన్నప్పుడు అప్పుడు అంచూరు జానకి గారు 45వ వార్డు కార్పొరేటరు అందరూ కూడా గట్టిగా కట్టడం జరిగింది. ఇది 16, 15, 45కి కలిసి వచ్చేటటువంటి బ్రిడ్జి ఇది. ఈ బ్రిడ్జికి అంతమంది పాత బ్రిడ్జి ఉండింది. పాత బ్రిడ్జికి ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్న పిల్లలు సరిపోతా లేదా అని చెప్పి తిరుపతిలో ఒక టెస్ట్ పెట్టారు, కొంత డబ్బులు మిగులుతాయని. ఆ రోజు అంచూరు శ్రీనివాసు గారు, అదే రకంగా అప్పుడున్నటువంటి ఏఈ వేణుగోపాల్ గారు తిరుపతి కూడా 3-4 సార్లు వెళ్ళటం జరిగింది శాంక్షన్ కోసం. జానకి గారు పట్టుబట్టారు దీన్ని చేయాలని ఆనాడు కార్పొరేటర్. ఈరోజు మంత్రి గారు ఆయన చేతులుగానే ఆ రోజు శంకుస్థాపన జరిగింది. మరి ఆయన చేతుల మీదే ఈరోజు ఓపెనింగ్ చేసి మధ్యలో వైసీపీ మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిల్ నిద్రపోతున్నాడు. వాళ్ళు చేసిన పనులు ఏమీ లేవు, దాచుకోవడం దోచుకోవడం ఒక్కటే. ఈరోజు ప్రతి పని మా నారాయణ గారు చేస్తున్నారు. నెల్లూరే కాదు, జిల్లా కాదు, రాష్ట్రం కాదు, ఒక స్కూళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టున్నారు. ప్రతి పేదవాడు చదువుకోవాలి, ఉన్నత స్థానానికి వెళ్ళాలి అనేది ఆయన కాన్సెప్ట్. దాంతోనే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదే రకంగా మన లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, అదే రకంగా నా దైవం నందమూరి బాలకృష్ణ గారు కానివ్వండి, అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని వాటిలో మా నారాయణ గారు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తూ ఒక పక్క అమరావతి రాజధాని చేస్తూ మరో పక్క జిల్లాను వదలకుండా రాష్ట్రాన్ని వదలకుండా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అదే రకంగా నేను ఒకటే అడుగుతున్నా సార్ని, దీనికోసం మధ్యలో 2 సార్లు మేము చెవులో పువ్వు పెట్టుకొని దీన్ని ధర్నా చేయడం కూడా జరిగింది ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో. సిగ్గుందా మీకు? మొత్తం ముక్కాల భాగం నారాయణ గారి హయాంలో మేము పూర్తి చేసాం. నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు కనీసం మీరు ఆ 20% పూర్తి చేయలేరా అంటూ ధర్నాలు చేయడం కూడా 2-3 సార్లు జరిగింది. అయినా వాళ్ళు సిగ్గు లేదు, చరణం లేదు. కానీ మా నారాయణ గారు రావడంతో ఇటు పార్కులతోటి స్కూళ్ళతోటి ఆగిపోయినటువంటి బ్రిడ్జీలు కూడా ఆ రోజు ఈనాడు చేయడం జరిగింది. నేను నారాయణ గారిని ఒకే ఒక కోరిక కోరుతున్నాను, నెల్లూరు రూరల్ కానీ టౌన్ కానీ ప్రజల చిరకాల కోరిక, పెద్ద వర్షం వస్తే తూర్పు ప్రాంతం వాళ్ళు పడమర ప్రాంతం పోలేరు, పడమర ప్రాంతం వాళ్ళు తూర్పు ప్రాంతం రాలేరు. ఆ రోజు దాని మీద నేను అధికార పార్టీలో ఉన్నప్పుడు పోరాటం చేయడం జరిగింది, అది కావాలి సార్ అని. రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి పెద్ద వర్షాలు వస్తే అండర్ బ్రిడ్జిలు అన్నీ కూడా అన్నీ మునిగిపోతున్నాయి. కానీ హాస్పిటల్స్ అంతా ఎక్కువ ఆ పక్క ఉన్నాయి, ఎంతోమంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయ్యప్ప స్వామి గుడి దగ్గర పోయి తిరుక్కోవాలి రావాలి, దాదాపు అరగంట నా బోటు గుండె జబ్బు ఉండేవాళ్ళు పోవటం కూడా జరిగింది అనేక సార్లు. ఈరోజు ఏమనుకున్నా చేసే శక్తి మా నారాయణ గారికి ఉంది, చేయగలడు కూడా. అందుకని నెల్లూరు ప్రజల చిరకాల వాంఛ సార్, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి మీరు చేయాలి. దానికి ఇప్పుడు మీరు నుడాకు చెప్పారు, అనేక పొలాలు ఇస్తున్నారు, మీరు నుడా సహకారం చేస్తారు, దానికి డబ్బులు కట్టేదానికి నుడా మీతోటి ఉంటుంది, మీరు తప్పకుండా దాన్ని సాధించమని మిమ్మల్ని ప్రజల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఈరోజు ఓపెన్ చేసిన దానికి మీకు కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా.
బాలాజీనగర్ ప్రాంతం నుండి మినీ బైపాస్కి కనెక్టింగ్ కలిపేటటువంటి ఈ యొక్క బ్రిడ్జి ఈరోజు గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం చాలా సంతోషించదగిన విషయం. ఈ బ్రిడ్జిని ప్రారంభించింది గత తెలుగుదేశం ప్రభుత్వంలో నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించారు. 80% పూర్తయిపోయి కేవలం 20% మాత్రమే, 3 పిల్లర్లో 2 పిల్లర్లు పూర్తి చేసి ఒక్క పిల్లర్ మాత్రమే పూర్తి చేయాల్సిన పరిస్థితిలో ఇది పూర్తి చేయకుండా 5 సంవత్సరాల పాటు కాలయాపన చేశారు. నేను కూడా అప్పుడు అక్కడే ఉన్నాను, ప్రత్యక్ష సాక్షిని. అనేక సందర్భాల్లో ఒక్క పిల్లరేస్తే పూర్తయి ఈ ప్రాంత ప్రజానీకానికి అందరికీ అందుబాటులోకి వచ్చే ఈ పని కూడా నిర్లక్ష్యం చేసిన గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేస్తే, ఇప్పుడు నారాయణ సార్ గారు తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, నారాయణ సార్ గారు మంత్రి అయ్యాక తిరిగి ఈ పని మొదటి సంవత్సరంలో పూర్తి చేసి ఈరోజు ప్రారంభించుకోవడం చాలా మంచి పరిణామం.
15, 16 వస్తుందా?
ఈ సందర్భంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి నెల్లూరు ప్రజల యొక్క ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దీన్ని అసలు డిజైన్ చేసింది, ప్రపోజ్ చేసి నేను నారాయణ సార్ గారు తీసుకెళ్ళి, సార్ ఈ విధంగా ఇక్కడ నుంచి స్వామిదాస్ ఆదిత్య నగర్, బాలాజీ నగర్, ఏసీ నగర్ టోటల్గా ఈ కనెక్టివిటీ బాగుంటుంది. ఈ రెండు బ్రిడ్జీల వల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. నారాయణ సార్ గారు ప్రపోజల్ తీసుకెళ్తే ఆ రోజు కోటంరెడ్డి గారు, అజీజ్ గారు కలిసి దీన్ని పకడ్బందీగా మళ్ళీ దీన్ని బ్రిడ్జి మళ్ళీ మిస్ కాకుండా చేయాలనే ఉద్దేశంతో చాలాసార్లు నారాయణ సార్కి మెమోరాండం ఇచ్చి చాలాసార్లు కనీసం 10 సార్లు సార్ చూశారు. ఇక్కడ చూసి వచ్చి బ్రిడ్జి ఓపెన్ చేశారు. ఆ వైసీపీ గవర్నమెంట్లో అది పూర్తి చేయలేకపోయింది. ఆ రోజు మేము 80% చేసి 20% చేయలేకపోయింది. అదే మళ్ళీ నారాయణ సార్ మళ్ళీ గెలవడం, మళ్ళీ మంచి మెజారిటీతో గెలవడం, మళ్ళీ మన నెల్లూరు చాలా అదృష్టం చేసుకుంది. కాబట్టి మళ్ళీ దాన్ని ఆ బ్యాలెన్స్ దాన్ని కంప్లీట్ చేసి మళ్ళీ సార్ చేతుల మీదకే ఇది చేయడం. ఆ రోజు అంచూరు జానకి కార్పొరేటర్ ఉన్నప్పుడు ఈ బ్రిడ్జి మేము ప్రపోజ్ చేసాం. 3.5 కోటి గారు మస్తాన్ రెడ్డి కాంట్రాక్టర్.